కులం గురించి మాట్లాడడం నాకైతే ఇష్టం ఉండదు కానీ కానీ మాట్లాడక తప్పదండి. కోస్తా వారికి కులం ఉంటే చాలు, ఇంకేమీ అక్కర్లేదు. సీమ నాయకులు ఈ వీక్నెస్ని పసిగట్టేసి కోస్తా ప్రాంతాన్ని ఓ పథకం ప్రకారం తొక్కిపడేస్తున్నారు. జగన్ రెడ్డి తాడేపల్లిలో కూర్చొని అమరావతిని తొక్కిపడేశాడు. తాడేపల్లి మంగళగిరి ప్రాంతం రెడ్ల పుట్ట, వాళ్ళే డామినేట్ కమ్యూనిటీ అక్కడ. జగన్ అమరావతిని తొక్కేయడం వల్ల వాళ్ళు కూడా బాగా నష్టపోయారు. అదే పాము తన పిల్లల్ని తనే తిన్నట్టుగా మనం ఇక్కడ ఊహించుకోవాలండి. కానీ వాళ్ళకి వాళ్ళు కులపోడు ముఖ్యమంత్రిగా ఉండడం ముఖ్యం. దారుణం ఏంటంటే అక్కడ ఉన్న రెడ్డి ఎమ్మెల్యే మూడు రాజధానులను శిబిరం నడిపాడండి. రెడ్డి పోయాడు, కమ్మ వచ్చాడు అనుకోండి, ఎంతో కొంత మార్పు ఉంది కానీ సీమ కుట్రలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయని చెప్పాలి. అమరావతిని వేగంగా కడితే మిగతా ప్రాంతాలతో మైనస్ వస్తుందని, మిగతా రాష్ట్రం అంతా బాగు చేసి అప్పుడు అమరావతిలో ఏదన్నా చేద్దామా అని తండ్రి కొడుకులు అమరావతిని నారాయణ గారికి అప్పచెప్పి వాళ్ళు వరల్డ్ ఫేమస్ అయ్యే పనిలో ఉన్నారండి. అది ఇలాగే ముందుకు పోతే అమరావతి ఇంకో గాంధీనగర్ అవుతుందేమోనని జనాల అభిప్రాయం. నాకైతే చంద్రబాబు నాయుడు మీద కానీ లోకేష్ బాబు మీద కానీ ఎలాంటి బ్యాడ్ ఒపీనియన్ లేదు. వాళ్ళే చేయాలి అమరావతిని, కాకపోతే ప్రజల అభిప్రాయాన్ని కూడా పంచుకోవాల్సి వస్తుంది. క్వాంటమ్ వ్యాలీ ఇచ్చారు కదా అని చెప్పకండి, ఒక గ్లోఫ్లైట్ రీసెర్చ్ ప్రాజెక్ట్ ఇంకో పదహైదు ఇరవై వేలు పడుతుంది, అది ఉద్యోగాలు అలా పెరిగి పెద్దది కావాలంటే అని చెప్పి చెప్తున్నారు. దీని మీద కోస్తా కమ్మవారు ఏమన్నా పోరాడాలంటే అప్పట్లో రెడ్డులాగా వీళ్ళు కూడా వాళ్ళ కులం అధికారంలో ఉండాలి అని దెబ్బలాడితే ఎక్కడ అన్పాపులర్ అవుతారని అన్నీ మూసు కూర్చున్నారంట. అప్పట్లో మంగళగిరి ఎమ్మెల్యే మూడు రాజధానుల శిబిరం నడిపాడు. ఇప్పుడు మంగళగిరి ఎమ్మెల్యే ఏకంగా విశాఖ ముఖ్యమంత్రి అయిపోయాడండి. మొత్తానికి ఇక్కడ ఒక పాయింట్ మనం గమనించాలి, లోకేష్ బాబు విశాఖపట్నం ముఖ్యమంత్రి అనుకోక తప్పదు, అందులో ఏం తప్పు లేదు. మంగళగిరికి బడ్డీ కొట్లు, స్కూళ్ళు, రైల్వే స్టేషన్లు రంగులు వేస్తే పడి ఉంటారు అనుకున్నాడు. ఒక్కటంటే ఒక ప్రాజెక్టు పట్టుకురాలేదు అక్కడికి. నిజం చెప్తున్నాను, మన కోస్తా వాళ్ళకి ఎక్కడికి పోయినా బతికేస్తామనే కాన్ఫిడెన్సు అదే మంచిదే. దానివల్ల ఈ ప్రాంతం బాగుపడడం లేదు. ప్రాంతం ఏమైనా పర్వాలేదు, మన కులం అధికారంలోకి రావాలనే భావన మన ఆలోచనలో కూడా మనల్ని నాశనం చేస్తుందండి. ఎన్నాళ్ళు ఈ వలస బతుకులు, ఇప్పటికే గ్రామాలు వదిలి ప్రపంచం అంతా బతుకుతా ఉన్నాం. రాబోయే తరాలైనా ఇక్కడే బతుకుదాం. ఇక్కడ ఒక చిన్న పాయింట్ అండి, హైదరాబాద్లో సినిమా ఇండస్ట్రీ అంతా ఆంధ్ర వాళ్ళే, మరి విజయవాడని ఎందుకు డెవలప్ చేసుకోరు అనే దానికి సమాధానాలు చెప్పరు. ఇలా కులం విషయం వస్తే ఆంధ్ర వాళ్ళు మాట్లాడతారు, విజయవాడ వాళ్ళు మాట్లాడతారు, రా రాయలసీమ వాళ్ళు కూడా మాట్లాడతారు. అయితే ఒక అమరావతే కాదు, కాకినాడ, రాజమండ్రి, ఏలూరు, భీమవరం, గుంటూరు, విజయవాడ, ఒంగోలు, నెల్లూరు కోసం కూడా పోరాడుతూ ఉంటారు. మనం అడగకపోతే ఈ శివనాయకులు మనకి కులం బిస్కెట్లు వేసి మనకు తప్పితే అందరికీ చేస్తారు. అప్పుడున్న ప్రభుత్వం అమరావతిని కాస్త ఓ పథకం ప్రకారం చంపేయబోయారు. మొత్తానికి మనకు తెలిసింది ఏంటి, ఇప్పుడు అమరావతిలో వేగవంతంగా పనులు జరగాలంటే అవి కాంట్రాక్టర్లు కట్టేటివి కాదు. ఇప్పుడు రింగ్ రోడ్డే కట్టాలనుకోండి, అనుమతులు రావాలి, భూసేకరణ చేయాలి, లేదా భూ సమీకరణ చేయాలి, కేంద్రం ఒప్పుకోవాలి. ఇంత మన వాళ్ళు కూడా ఏంటంటే ఫాస్ట్గా అయిపోయి తెల్లారేటప్పటికి అమరావతి అయిపోవాలన్నమాట. ఇప్పుడు మనిషి బ్రెయిన్లో కూడా ఏ వచ్చేసిందండి, సెకండ్లో పని అయిపోవాలి. పది మంది చేసే పని ఒక సెకండ్లో అయిపోవాలని కోరుకుంటా ఉన్నారు. మొత్తానికి ఏదేమైనా ఇప్పటికైనా ఆంధ్ర వాళ్ళకి కులం పిచ్చి పోతుందో లేదో, నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలన వల్ల ఆంధ్ర వాళ్ళకి కులం పిచ్చి చాలా వరకు తగ్గే ఉంటుంది అనుకుంటున్నాను. మరి ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.